రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు ఉన్నంతకాలం రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఎటువంటి డోకా ఉండదని మాజీ శాసన మండలి చైర్మన్ ఎంఎం షరీఫ్ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలంలోని నడకుదురు కుసుమ సత్య కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు ఎటుకూరు నాగమణి ఆధ్వర్యంలో Kakinada rural M L A Pantham Nanaji, co convener Katakamsetti బాబీలకు అభినందన సత్కార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ షరీఫ్ మాట్లాడుతూ గడిచిన ఐదేళ్ల వైకాపా అరాచక పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందన్నారు. సంక్షోభంలో చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు భాజపా కేంద్ర సహకారంతో ఆర్థిక ఇబ్బందులు అధిగమించి ముందుకు సాగుతున్న సమయంలో కూటమి నాయకులు క్షేత్రస్థాయిలో పాలన ఫలాలు సామాన్యులకు అదేవిధంగా పారదర్శక పర్యవేక్షణ చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ గత ప్రభుత్వం నిరంకుశ వైఖరికి విసిగి వేసారిపోయారని, అటువంటి వారు ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కక్ష సాధింపు చర్యల కంటే పక్కాగా సంక్షేమంపై దృష్టి సాధిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ నియోజకవర్గంలో కోకన్వీనర్ కటకంశెట్టి బాబీ జన్మదిన సందర్భంగా భారీ ఎత్తున కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మాజీ శాసన మండలి వైస్ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శ్రమించి పనిచేసే ప్రతి కార్యకర్తను గుర్తించి సాముచిత స్థానం కల్పించడం తెలుగుదేశం పార్టీ ప్రధాన సాంప్రదాయం అన్నారు. వచ్చే జన్మదిన అధికారిక హోదాలో బాబీ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఆ దేవుడి ఆశీర్వాదం ఆ తమ్ముడి మీద ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు.
నెమ్మది నెమ్మదిగా భయం తగ్గుతుంది, చేయగలన్న కాన్ఫిడెన్స్ వస్తూ ఉంది. దానికి కారణం మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు. వాళ్ళు ఈవేళ రెండు నెలల చిల్లరైంది కదా, వాళ్ళు పగలు రాత్రులు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు వాళ్ళు కష్టపడి వాళ్ళు ఒక యుద్ధం తర్వాత విధ్వంసమైనటువంటి రణభూమిని ఎలాగా క్షేత్రగాత్రులతో ఉన్నటువంటి రణభూమిని కోలుకునేటట్టు చేయడం ఎంత ఇదో ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఆ పరిస్థితికి వస్తే దాన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మీకు గుర్తుందో లేదో, ఈ కాకినాడ శాసనసభ్యుడు మాట్లాడిన మాటలు మీ అందరికీ గుర్తున్నాయా? గుర్తున్నాయా? రగిలిపోతున్నారా? రగులుతున్నారా లేదా? కాకినాడ శాసనసభ్యుడు మాట్లాడిన మాటలకి ఎందుకు కళ్యాణ్ గారు స్పందించట్లేదు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు స్పందించట్లేదు అని చెప్పి నన్ను రోజు అనేక మంది స్పందించి ఏంటంటే ఏంటి ఎన్నాళ్ళైందండి, ఏంటి సుఖం లేదు, ఏంటంటే నాకు ఏదో చేయాలి కదా, ఏం చేయకపోవడం ఏంటి, అలా వదిలేసారేంటి అని చెప్పి అడుగుతాను. అలాగే ఎక్కడికక్కడ ఏ విలేజ్ స్థాయిలో కానీ ఎక్కడికక్కడ ప్రతి చోట ఇలాగ అడుగుతున్నారు. ప్రతి చోట కూడా వాళ్ళు వదిలేయడం ఏంటండి. ఇక్కడ ఒక విషయం అందరూ అర్థం చేసుకోవాలి, వాళ్ళ సొంత ఫ్యామిలీని తిట్టినా సరే వాళ్ళంత గుండె నెమ్మదితో ఎదురు నిలబడ్డారు పోయినసారి. ఈవేళ ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది కక్ష సాధింపులు కాదు, డెవలప్మెంట్ కావాలి. విధ్వంసం తర్వాత దాని పునర్నిర్మాణం కావాలి. ఆ పునర్నిర్మాణం చేపట్టడంలో విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడంలో దిట్ట చంద్రబాబు నాయుడు. నేషనల్ మీడియాలోని ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేసి నేషనల్ మీడియాలో ఇక్కడ అల్లకల్లోలంగా ఉంది అని దీన్ని అల్లరి చేయడానికి ప్రయత్నం చేస్తున్నవాడు జగన్మోహన్ రెడ్డి. ఈ నేషనల్ మీడియాలో తీసుకెళ్లి అల్లర్లు చూపించి డబ్బులు ఇచ్చి, తన దగ్గర పెద్ద డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు ఇచ్చి నేషనల్ మీడియాలో చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదో విధ్వంసం అయిపోతుందట, అర్జెంటుగా రాష్ట్రపతి పరిపాలన పెట్టాలట, దాని గురించి ఢిల్లీ వెళ్ళిపోయాడు. దానికి అసలు కారణం ఏంటి? ఎవరు పెట్టుబడులు ఇవ్వకూడదు, ఇక్కడ గొడవలు అవుతున్నాయి, ఎవరు గొడవలు అంతా అల్లకల్లోలంగా ఉంది, ఇక్కడ మీరు పెట్టుబడులు పెడితే రేపు పొద్దున ఇబ్బంది పడతారు అని చెప్పి విదేశీల్లో రుణాలు ఇచ్చే వాళ్ళు ఎవరన్నా ఉన్నా, పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఉంటే వాళ్ళందరినీ కూడా భయపెట్టేటట్టు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నానికి ఆద్యం మనం పోయకూడదు. ఇటువంటి చెత్త నాగరులు చెల్లర నాగరులు చేసుకుంటే రాష్ట్ర భవిష్యత్తు పాడవుతూ ఉంటుంది. అది ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకోటి కూడా ఆశిస్తూ ఉన్నాం, పది సంవత్సరాలు మ్యాండేట్ అడుగుతూ ఉన్నాం మిమ్మల్ని. బయట నుంచి ఎవరినో వచ్చి పెట్టుబడి పెట్టి ఫ్యాక్టరీలు పెట్టి డెవలప్మెంట్ చేసి లాభం తెచ్చుకోవాలంటే వాళ్ళకి పట్టే సమయం కనీసం ఆరేడు సంవత్సరాలు పడుతుంది. ఆ సమయంలోపు ప్రభుత్వం మారితే మళ్ళా ఎలా అయిపోద్దేమో, మళ్ళా రేపొద్దున ఆడు వచ్చేస్తాడేమో అన్నటువంటి భయం కూడా వాళ్ళలో ఉంది. ఇటువంటి భయాలన్నింటికి మనం క్లారిఫికేషన్ ఇచ్చుకుంటూ మన పార్టీని నడుపుకుంటూ, అలాగే పేదలకు ఇచ్చిన స్కీములు నడుపుకుంటూ, మా వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు పంచలేరు అన్న చోట తెల్లారుజామున ఆరు గంటలకే పెన్షన్ చూసి నైంటీ నైన్ పర్సెంట్ మన రూరల్లో పంచి చూపించాడు మనకు. అలాగే ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ninety nine to hundred percent పంచి చూపించిన అనేక గ్రామాలు అనేక చోట్ల పట్టణాలు ఉన్నాయి. కాబట్టి డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ చాలా దూరాలోచనతో ఏపీ డెవలప్మెంట్ మీద చాలా దూరాలోచనతో వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ కక్షలో తాత్కాలికంగా కక్షలు అయితే పోలా, తాత్కాలికంగా ఆగడం జరిగింది, అది గుర్తుపెట్టుకోండి. అట్లాగే రేపు ఇరవై మూడో తారీఖు జరగబోయే గ్రామ సభలు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క కల రాష్ట్ర వ్యాప్తంగా ఆవేళ గ్రామ సభలు జరగాలి. ఆ గ్రామ సభల్లో మన పార్టీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఎవరన్నా సరే అన్ని పార్టీల వాళ్ళు రావచ్చు, ప్రజలందరూ రావచ్చు. వచ్చి ఆ గ్రామానికి కావాల్సిన సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఆల్రెడీ కాకినాడ రూరల్లో ప్రతి గ్రామం సమస్యలు ఆ వేళ కోఆర్డినేటర్ అయినటువంటి సత్యబాబు గారు, ఇంకో రెండో కోఆర్డినేటర్ అయిన మన బాబీ గారు, వీళ్ళందరూ కూడా గతంలో తీసుకోవడం జరిగింది. ఆ వేళ మేము మాట్లాడడం జరిగింది. ప్రతి చోట ఆ సమస్యలు తీరుస్తామని మాట్లాడడం జరిగింది. దానికి గాను పది కోట్ల రూపాయలు అప్పుడే వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. మౌలిక సదుపాయాల నిమిత్తం జరుగుతూ ఉంది.
వచ్చినట్టు కేసులు పెట్టుకో, మేము మీకు భయపడం. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కావాలి. ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని ఎదురుని నిలబడటానికి మేం దేనికి కూడా వెనకాడం, భయపడమని ఎదురుని పోరాడిన ఈనాడు జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈ విజయం మరి చంద్రబాబు నాయుడు కష్టార్జితం, లోకేష్ గారి పాద పాదయాత్ర ఫలితం, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు సముచిత నిర్ణయంతో ఎక్కడా కూడా ప్రతిపక్ష ఓట్లు చీలనివ్వను, నిన్ను ఇంటికి పంపిస్తాను అని ఆనాడు ఆయన తీసుకున్న సముచిత నిర్ణయం ఈనాడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇటువంటి విజయం కని విని ఎరుగని విజయాన్ని సాధించి పెట్టిన ఘనత ఈనాడు జన సైనికులది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది. ఈ విజయం మీకే అంకితం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. సోదరులారా, ఈనాడు రాష్ట్రం గాడి తప్పింది. ఈరోజు అప్పుల ఊబిలో కూరుకుపోయాం. ఈ రాష్ట్రానికి వస్తున్న ఆర్థిక వనరులు ఏవైతే ఉన్నాయో, ప్రజలు కడుతున్న పన్నులు ఏవైతే ఉన్నాయో, ఆ పన్నులు గత ప్రభుత్వం చేసిన అప్పులకి ఈరోజు వడ్డీలకే సరిపోయే పరిస్థితి ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. జీతాలు కూడా ఇచ్చుకోలేని పరిస్థితి నాడు ఉందనే పరిస్థితి పరిస్థితి కూడా ఈ సందర్భంగా గమనించాలి. కానీ ఈనాడు ఎన్డీఏ కూటమిలో ఉండటం మూలంగా కేంద్రంలో మరి ఈనాడు బీజేపీ ఎన్డీఏ కూటమి రావటం మూలంగా మన అఖండ మెజారిటీతో ఈనాడు మనం మరి ఎక్కువ ఇరవై రెండు స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలవడం మూలంగా ఈనాడు ఆంధ్ర రాష్ట్రానికి కూడా న్యాయం చేయాలి. గతంలో ఏం చేసినా చేయకపోయినా ఈసారి కష్టంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వం తలిచి ఈనాడు అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్లు, అదే రకంగా మన కలలు కన్నా పోలవరానికి ఈనాడు నిధులిస్తూ ఈనాడు రాష్ట్రాన్ని ఆదుకునే పరిస్థితి ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. సంక్షేమ
దాని వెనకాల ఎంతమంది ఉన్నారనేది మీ అందరికీ తెలుసు. దానికి కారకులైనటువంటి అమరావతి బిల్లుని మరి ఆ రోజు శాసన మండలిలో ఎంతో ప్రజలు తీసుకొచ్చి వైసీపీ నాయకులు బెదిరించి మరి షరీఫ్ గారిని, శాసనమండలి చైర్మన్గా ఉన్న షరీఫ్ షరీఫ్ గారిని బెదిరించి అమరావతి బిల్లుని రద్దు చేయడానికి చేస్తే మన అమరావతి ఆంధ్రులకి రాజధానిగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు మనకు బలం లేకపోయినా ఒక్కడు నిలబడి మరి మన అమరావతిని కాపాడి మన చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అంటే మరి క్రమశిక్షణ గల పార్టీ, మేము దేనికి లొంగమని చెప్పి నిరూపించినటువంటి ఘనత మన నాయకుడు మా గురువు షరీఫ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి మరి డెబ్బై రెండు వేల రెండు వందల ముప్పై ఓట్ల మెజార్టీతో మరి కాకినాడ రూరల్లో కదం తొక్కి తూర్పుగోదావరి జిల్లాలోని అత్యధిక మెజార్టీని ఇచ్చి మరి కాకినాడ రూరల్ పవన్ కళ్యాణ్ అయినటువంటి మా పంతం నానాజీ గారికి మరి ఈరోజు ఇచ్చేసిన మరి నాయకులకు, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈరోజు ఎన్డీఏ కూటమికి సన్మాన సభ కింద మరి నాగమణి గారు గత ఇరవై రోజులుగా మరి మమ్మల్ని వెంటాడి నానాజీ గారికి నాకు సన్మానం చేయడానికి మరి ఈ రోజు డిసైడ్ చేసి ఆవిడ ఒక కార్యకర్త, క్రమశిక్షణ గల కార్యకర్తగా మరి ఆవిడ అందరికీ ఎన్డీఏ కూటమి విజయోత్సవం చూపించడానికి ముందుకు తీసుకొచ్చినందుకు ఆవిడ మనస్ఫూర్తిగా మరి ఈ రోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు క్రమశిక్షణగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మేము కాకినాడ రూరల్లో కలిసి మెలిసి ప్రయాణం చేస్తున్నాం. ఒకరిలో ఇద్దరు వారి పాడు చేయడానికి ట్రై చేసినా పంతం నానాజీ గారు, అదేవిధంగా నన్ను తెలుగుదేశం పార్టీ తరఫున కో కన్వీనర్గా ఉన్న నన్ను కలుపుకొని మరి ఒకే బాటలో నడిపిస్తున్నారంటే అత్యంత ఘనత మన పంతం నానాజీ గారిని అని చెప్పి మీ అందరికీ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
నా ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా, అలాగే మన ఈ విజయోత్సవానికి వచ్చినటువంటి నా తోటి డ్వాక్రా మహిళలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్టీకి ముప్పై సంవత్సరాలు బట్టి నేను కష్టపడతా ఉన్నాను. పార్టీలో ఒక సీనియర్ నాయకురాలుగా, ఒక జన్మభూమి కమిటీగా, ఒక కమిటీగా, అలాగే ఒక టెలికాం అడ్వైజర్ మెంబర్గా జిల్లాకి, జిల్లా తెలుగు మహిళా అధ్యక్షులుగా, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శిగా మహిళా విభాగంలో పనిచేశారు. ముప్పై సంవత్సరాల నుండి గ్రామ స్థాయి నుండి ఎంపీ నియోజకవర్గాల వరకు, ఎంపీ స్థాయి వరకు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ఎలక్షన్కి కూడా నేను గడప గడపకి కూడా నేను క్యాన్వాసింగ్ చేయడం, పార్టీకి కష్టపడి పనిచేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పంతం నానాజీ గారికి కూడా, నానాజీ గారు ఎమ్మెల్యే గారు రాకుండానే మేము డోర్ టు డోర్ తిరిగి మా కూటమి సభ్యులందరం కలిసి చాలా వరకు కష్టపడి పనిచేసాం. అలాగే రాష్ట్రంలో కూడా మొత్తం కూటమి సభ్యులందరూ కలిశారు కాబట్టి మనం విజయం సాధించాం. రాక్షస పాలన పోయి మంచి పాలన రామన్న పాలన వచ్చింది ఇప్పుడు. అలాగే మన రూరల్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు అయిన తర్వాత అత్యంత మెజార్టీతో మనందరి మనందరి కృషి వలన గెలవడం జరిగింది. జన సైనిక సైనికులు అవనివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు అవనివ్వండి, మన బీజేపీ కార్యకర్తలు అవనివ్వండి, ఘన విజయం సాధించినప్పుడు డెబ్బై రెండు వేల నలభై ఓట్ల మెజార్టీతో గెలిచారు ఎమ్మెల్యే గారు. ఆ విజయం అంద అంద అది మనందరిదేనే. అందు గురించి గెలిచిన వెంటనే కూడా నేను డెబ్బై డెబ్బై రెండు కేజీలు కేక్ కోయింతానని అలాగే చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారికి బిజీ అయిపోవడం వలన కొంచెం లేట్ అయ్యింది, నన్ను మన్నించాలి, ఎందుకంటే టైం సరిపోలేదు, దూరం అయిపోయింది, వెంటనే పెడతారనుకున్నాను. అయితే ఎమ్మెల్యే గారు టైం ఇవ్వకపోవడం వల్ల కొంచెం నాకు లేట్ అయింది, ఆయన బిజీగా ఉండి ఇప్పుడు టైం ఇచ్చారు. ఈవేళ ఏదో మనందరి సమక్షంలోని ఈ విజయోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే మన కా కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని మరింత మనందరి ఆశయాలను బట్టి మరి మరింత అభివృద్ధి చేస్తారని ఆశ ఎంతో ఎంతో ఆశతో ఉన్నాం. కూడా మంచి గుర్తింపించుకొని అందరికీ కూడా అన్ని గ్రామాల్లోని కూడా కార్యకర్తలను గుర్తెట్టి మాకు కూడా కొంచెం అంటే ఎమ్మెల్యే గారు మేమే ఎమ్మెల్యేల కింద మేము క్యాన్వాసింగ్ చేసాం. ఎమ్మెల్యే గారు రాకపోయినా మేమే హామీలు ఇచ్చేసాం ప్రతి ఒక్క ఇంటికి. మాకు ఫస్ట్ నుంచి అలవాటు అది. అలాగే ఇప్పుడు కూడా మేము ఉమ్మడి అభ్యర్థి అయినా సరే మేము మేమే ఎమ్మెల్యేలు అని చెప్పి ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ ప్రసారం చేసి మేము గెలిపించడం జరిగింది. దాని గురించి మీరు ఆలోచించి మా కాన్స్టిట్యున్సీని, కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పరుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.